రాష్ట్రంలోని పేద, బడుగు, బలహీన వర్గాల సంక్షేమంతో పాటు సామాజిక న్యాయంలో సైతం తెలంగాణ దేశానికి దిశానిర్దేశం చేస్తుందని రాష్ట్ర షెడ్యూల్డ్ కులాల సహకార అభివృద్ధి సంస్థ చైర్మన్ ఎన్ ప్రీతం అన్నారు. అనంతరం పోలీసు బలగాల గౌరవ వందనం స్వీకరించారు. జిల్లా యంత్రాంగం తరపున ముఖ్య అతిథికి ఘన స్వాగతం పలికారు. అనంతరం జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం జయ జయ హే తెలంగాణ గీతాలాపన చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ జిల్లాలో అమలు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు, సాధించిన ప్రగతిని వివరించారు. రాష్ట్రంలోని పేద, బడుగు, బలహీన వర్గాల సంక్షేమంతో పాటు సామాజిక న్యాయంలో సైతం తెలంగాణ దేశానికి దిశానిర్దేశం చేస్తుందని తెలిపారు. రాష్ట్రం ఆవిర్భవించి నేటితో 11 ఏళ్లు నిండాయని తెలిపారు. రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి దిశగా పయనిస్తుందన్నారు. ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణ సదుపాయం, గృహాలకు ఉచితంగా విద్యుత్ను అందించే గృహజ్యోతి కల్పించినట్లు తెలిపారు. భూభారతి చట్టాన్ని అమలులోకి తీసుకువచ్చి రాష్ట్రంలో భూ సమస్యలను గుర్తించి సత్వర పరిష్కారం చేయటం జరుగుతుందన్నారు.
అరుణ్ భాయ్.
మన జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ గారు శ్రీ రావు రాజేందర్ ఐపీఎస్ గారు, మన జిల్లా అదనపు కలెక్టర్ శ్రీ వెంకటేశ్వర్ గారు, శ్రీ యాదయ్య గారు, మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ఇతర జిల్లా ఉన్నతాధికారులు, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అమరులైనటువంటి అమరవీరుల స్మారక చిహ్నమైనటువంటి తెలంగాణ స్మారక
इधर ग्रुप।
జయ శ్రీరామ్.
పలుమారులు గారవమున నిన్నుకురా కరి వరద మరి మరి నా అధరము ప్రోలర కనికరముగరారవేణు గోపాబాల రాజిత సద్గుణ.
ఈ ప్రాంగణంలో ఏర్పాటు చేయబడినటువంటి స్టాల్స్ ని సందర్శిస్తారు. దయచేసి ఈ స్టాల్స్ దగ్గర నిర్వాహకులందరూ కూడా అక్కడ సంసిద్ధంగా ఉండాలి. మన అతిథులు అక్కడికి ఇచ్చేస్తారు కాబట్టి.
2,47,388 మెట్రిక్ టన్నుల వరి ధాన్యాన్ని పండి
Okay sir.
India integrated model school నిర్మాణానికి శ్రీకారం చుట్టాం. 58 పాఠశాలల నిర్మాణం చేపట్టాం. జిల్లాలోని విద్యార్థులకు మెరుగైన విద్యను అందించడమే లక్ష్యంగా ప్రభుత్వం young India integrated residential schools ను నిర్మిస్తుంది. ఇందులో భాగంగా వనపర్తి నియోజకవర్గంలో 200 కోట్ల రూపాయలతో young India integrated residential school భవనానికి మార్చి 2న గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారు శంకుస్థాపన చేశారు. పాఠశాలల అభివృద్ధికి విద్యా కమిషన్ ఏర్పాటు చేశాం. ఇందిరమ్మ ఇల్లుల నిర్మాణం రాష్ట్రంలో నిరుపేదలకు నియోజకవర్గానికి 3,500 చొప్పున ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాన్ని ఈ ప్రభుత్వం లక్ష్యం పెట్టుకుంది. ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం చెంచులకు ఇందిరమ్మ ఇల్లులు, గిరిజన ప్రాంతాలలో చెంచులకు 10,000 గృహాలను కేటాయింపు చేయడం జరిగింది. గిరిజనుల భూములను తాగునీరు, విద్యుత్ సదుపాయానికి ఇందిరా సౌర గిరిజన వికాసం కార్యక్రమాన్ని ప్రారంభం చేయడం జరిగింది. అభివృద్ధికి ఇప్పటికే welfare and social justice policy, green energy policy, infra and industrial policy, tourism పాలసీలను ప్రభుత్వం సిద్ధం చేసింది. ఈ విజన్ డాక్యుమెంట్ భవిష్యత్ తెలంగాణకు ఒక భగవద్గీత. ఇది తెలంగాణ రూపురేఖలనే మార్చేస్తుంది. ఆడబిడ్డలకు అండదండలు, ఆడబిడ్డలు.